Hi, hello, నమస్తే, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Laddu vlogs 369. So ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే, ఈరోజు నేను నైట్ క్రీమ్ అయితే తయారు చేయబోతున్నానండి. చాలామంది ముఖం మీద మచ్చలు ఉంటాయి కదా, ఎండ వల్ల కానివ్వండి, మన మొటిమలు వచ్చినప్పుడు మొటిమల మచ్చలు కానివ్వండి, ప్రతి మచ్చలు పోవడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మనం గమనించినట్లయితే కొరియన్ స్కిన్ టైప్ వాళ్ళు ఎలాగైతే స్మూత్గా ఉంటుందో ఆ విధంగా మన స్కిన్ టోన్ అనేది చేంజ్ అవుతుంది. సో ఎంత డర్టీ ఫేస్ అయినా కానీ, ఎంత మురికి పట్టేసి ఉన్న ఫేస్ అయినా కానీ ఈ క్రీమ్ రాయడం వల్ల మనకు చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు ఈ ఫేస్ క్రీమ్ని అప్లై చేసుకుని పడుకుని ఉదయాన్నే లేచి ఫేస్ వాష్ చేసుకున్నట్లయితే ఆ రోజంతా ఫేస్ చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను రోజు ఇదే ట్రై చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక రిక్వెస్ట్, మన ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా తెలియజేయండి. ప్లీజ్ అండి, అందరూ కూడా నన్ను సపోర్ట్ చేయండి. ప్లీజ్ ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ నేను 2 స్పూన్ల బియ్యం తీసుకొని నీట్గా కడిగి రాత్రంతా నానబెట్టానండి. ఇలా నేను నానబెట్టిన బియ్యాన్ని, ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నానిన నీళ్ళని మనం వేరే గిన్నెలోకి 2 స్పూన్ల దాకా తీసుకుందాం. ఇది బియ్యం కడిగి నానబెట్టానండి. రాత్రంతా ఓవర్ నైట్ అంతా నానబెట్టిన బియ్యంలో ఉన్నటువంటి నీళ్ళని 2 స్పూన్లు యాడ్ చేసుకుంటున్నాను. సో మనకు ఎంత క్వాంటిటీ మనం చేసుకుంటున్నామో అంత క్వాంటిటీ అయితే రైస్ వాటర్ అనేది తీసుకోవాలి. సో నేను కొద్దిగా కొంచెం మొత్తంలో క్వాంటిటీ చేసుకుంటున్నాను కనుక మీరు 2 స్పూన్లు అయితే సరిపోతుంది. 2 స్పూన్ల రైస్ని మీరు నానబెట్టుకుంటే సరిపోతుంది, కడిగి నానబెట్టాలి. సో ఇందులో మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇంట్లో అందరి దగ్గర ఉంటుంది కదండి అలోవెరా జెల్. ఈ అలోవెరా జెల్ని మనం దాదాపు 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ quantity of aloe vera gel అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకొంచెం కూడా యాడ్ చేసుకుంటాను. సో నేను చెప్పినట్లుగా మీరు వాడండి, మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో ఇక్కడ నేను అలోవెరా జెల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో రెగ్యులర్గా మనం ఇంట్లో వాడేటటువంటి కోకోనట్ ఆయిల్ ఏదైతే ఉంటుందో ఆ కోకోనట్ ఆయిల్ని 2 టేబుల్ స్పూన్స్ అయితే యూస్ చేసుకోవాలి. సో ప్యూర్ కోకోనట్ ఆయిల్ మన ఇంట్లో ఉంటుంది కదండి, మనం రోజు హెడ్కి అప్లై చేసుకుంటాం కదా, హెయిర్కి అప్లై చేసుకునే కోకోనట్ ఆయిల్ని 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు యాడ్ చేసిన తర్వాత మన దగ్గర విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఉంటాయండి. విటమిన్ ఈ క్యాప్సిల్స్ని ఒక 2 యాడ్ చేసుకోవాలి. సో మనం యాడ్ చేసేటప్పుడు డేట్ కరెక్ట్గా ఉందా, ఎక్స్పైరీ అయిపోయిందో చూసుకొని యాడ్ చేయండి. ఎక్స్పైరీ అయిపోయినట్టువి యూస్ చేయకూడదు. సో ఇక్కడ నేను 2 విటమిన్ ఈ క్యాప్సిల్స్ అయితే తీసుకున్నాను. సో ఇవి కట్ చేసి మనం ఇందులో యాడ్ చేసేసుకుందాం. సో ఇక్కడ నేను 2 యాడ్ చేసుకున్నాను. ఇది మనకు మ్యాక్సిమం ఒక 1 మంత్ వరకు అయితే వస్తుందండి. కొంచెం క్వాంటిటీలోనే మనం యూస్ చేస్తాం కాబట్టి. సో ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీస్ అన్నీ మనకు 1 మంత్ వరకు యూజ్ అవుతుంది. సో ఇలా నేను చూపిస్తున్న విధంగా బాగా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది చూసారు కదా, ఇలా అయితే ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. సో ఇలా వచ్చిన ఈ మిశ్రమాన్ని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో, అంటే ఏదైనా డబ్బాలో కానీ దీన్ని వేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇది మనం డైలీ రెగ్యులర్గా నైట్ పడుకునేటప్పుడు యూజ్ చేస్తే మన ముఖం మీద ఉన్న ప్రతి ఒక్క చిన్న మచ్చ అయినా సరే పోతుంది. సో మనం ఇది రెగ్యులర్గా అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎందుకంటే మనం రెగ్యులర్గా ఇంట్లో ఏవైతే యూజ్ చేస్తామో ఆ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి మనం చేసుకున్నాం గనుక సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదండి. రాత్రి పడుకునేటప్పుడు రాసుకొని ఎర్లీ మార్నింగ్ మనం ఫేస్ వాష్ చేసుకుంటే చల్లని నీళ్ళతో సరిపోతుంది. సో కొద్ది రోజులకి మనకు ఫేస్ మీద మనకే తెలుస్తుందండి, చాలా చేంజెస్ అయితే వస్తాయి. మంచిగా మచ్చలన్నీ పోతాయి, మంచిగా స్కిన్ కూడా చాలా స్మూత్గా తయారవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. సో నేనైతే ఇదే ట్రై చేస్తాను. సో మీరు కూడా ట్రై చేయండి. ఎవరికైతే మచ్చలు ఉన్నాయో వారందరికీ కూడా మచ్చలు అనేది తగ్గిపోతుంది, స్కిన్ కూడా చాలా స్మూత్గా తయారవుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన వీడియో మీకైతే నచ్చిందా? సో నచ్చిన ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావస్తాను. అప్పటి వరకు bye bye, take care, thank you for watching friends, thank you.